ఉన్నది. అది పడే క్రమంలో చాలా సార్లు మేము విన్నవించుకున్నాం, అయ్యో ఇది పద్ధతి బాగాలేదు, ఈ అసోసియేషన్ నమ్ముకొని చాలా మంది నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఈ చిన్న సభ్యులకు అన్యాయం కావద్దు. మన ప్రెసిడెంట్, నేను ఇంతకుముందు అన్నట్టు ప్రెసిడెంట్ ముందు మనం అంతా పచ్చగలలాగించాడు. మన ఎంపీటీసీ ప్రతినిధులు చాలా.
అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సంఘాలు ఉండటం సహజం. సంఘం అనేది దేని కొరకు? సమస్య పరిష్కారం కొరకు ఉంటుంది. సంఘం ఏర్పడ్డది అంటే ఏదో సమస్యను పరిష్కరించే దిశగానే ఆ సంఘం పనిచేయాలి, ఆ సంఘ నాయకత్వం అట్లా పనిచేయాలి. మీరంతా ఆ దిశగా దాదాపు 15 సంవత్సరాలు పనిచేసి చాలా సమస్యలు పరిష్కరించుకోవడం జరిగింది కాబట్టి ఈ సంఘం బలంగా ఉందని భావిస్తా ఉన్నాను. కాబట్టి మరి సంఘం బలంగా ఉన్నప్పుడు మరి సంఘంలో ఉన్న నాయకత్వం కూడా బలంగా ఉన్నదని మనం భావించక తప్పదు. కానీ కొన్ని సందర్భాలలో కొన్ని విషయాలలో సంఘంలో ఏదైనా వ్యతిరేకత కానీ భావం లోపల తేలిక విషయాలు వచ్చినప్పుడు కొంత భేదాభిప్రాయాలు వస్తాయి చాలా సంఘాలలో. మన సంఘంలో కూడా ఒక తేలికపాటి భేదాభిప్రాయం వచ్చినప్పుడు దాని పరిష్కారం కొరకు 2-3 సార్లు సంఘ సభ్యులంతా హైదరాబాద్లో ఇక్కడక్కడ కూర్చొని మాట్లాడుకోవడం కూడా జరిగింది. ఆ సమస్య పరిష్కారం అయ్యి కానట్టుగా ఏమంటారు, నివురు కప్పిన నింపులుగా ఉండి ఇప్పుడు ఈరోజు చాలా స్పష్టంగా మరి బయటపడ్డాయి. నేను చేసింది ఏంది ఈ సంఘానికి అంటే, దానయ్య గారిని సంఘం నుంచి 8/4/25 నాడు తొలగించామనే లెటరు మిత్రులు మాతంగి శ్రీనివాస్ గారు సిఎండి గారికి ఇచ్చి ఆయన తీసేసిన మాట చెప్పడం జరిగింది. అది మీరు చెప్పారు. నన్ను అడిగిండు, అన్నకి ఇట్లా తీసేసినాడంటే అట్లా అద్దయ్యా, ఎందుకు వద్దు అంటే అంబేద్కర్ ఏం చెప్పిండు, కష్టంలో ఉన్న వాడికి ఆదుకోవాలన్న మాట చెప్పిండు. మరి అంబేద్కర్ వాదులమైన మనమే ఇంకొకరిని తీసేయాలి లేకపోతే అనగదొక్కాలి అనే ప్రయత్నం చేయడం భావ్యం కాదన్నమాట చెప్పడం జరిగింది. అయితే అప్పుడు ఏం జరిగింది ఆ సందర్భంలో వారికి నాకు సంభాషణ ఏంటిది అంటే, నేనన్నా మరి దానయ్య గారిని తీసేసినట్టు నువ్వు లెటర్ ఇచ్చినావు కదా, ఈ 2-3 రోజులలోనే ప్రమోషన్ ఉంటుంది, ఆయన మేనేజ్మెంట్ మూడు చులకనగా ఉంటాడు, ఇంతకాలం మంచికో చెడుకో పనిచేసిన ప్రమోషన్ వచ్చే సమయంలో నువ్వు లెటర్ ఇవ్వడం భావ్యం కాదు, అది తప్పు అనే మాట చెప్పిన.
చెప్పి నేను ఆ సందర్భంలో సిఎండి గారికి ఫోన్ చేసి చెప్పిన, అట్లా దానయ్య గారిని తొలగించే క్రమం తప్పు, మేము దాన్ని వెనుకకు తీసుకుంటున్నాం, మేము దాన్ని పరిగణలోకి తీసుకోవద్దనే మాట నేను చెప్పిన. దానికి మాతంగి శ్రీనివాస్ కోపానికి వచ్చేసి ఏదో ఏదో ఆలోచన చేసుకున్నాడు. రైట్, ఆయన ఏం ఆలోచన చేసుకున్నా నేను మీకు కూడా చెప్తాను, ఎందుకంటే నేను దళితుడిని, అంబేద్కర్ వాదంలో నా
Bakka Danaiah, AD electricity, NPDCL. ఈరోజు Telangana electricity SC and ST employees welfare association రాష్ట్ర స్థాయి జనరల్ బాడీ మీటింగ్లో ఎన్పిడిసిలో రాష్ట్రంలో ఉన్న ప్రతినిధులు, మెంబర్స్ అందరూ నా మీద, మా కంపెనీ సెక్రటరీ ఆర్ఎప్ఎల్ శ్రీనివాస్ గారి మీద, మా కంపెనీ ప్రెసిడెంట్ రామస్వామి గారి మీద విశ్వాసం ఉంచి మాకు ఈ నాయకత్వ బాధ్యతలు ఇచ్చినందుకు ప్రతినిధులకు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ మీటింగ్కి వచ్చిన, ఈ మీటింగ్కు ఎమర్జెన్సీ వల్ల రాలేకపోయిన ప్రతినిధులకు, మెంబర్స్కి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు మా మీద పెట్టిన విశ్వాసాన్ని 100కు 100% నిలుపుకొని ఇబ్బందులు ఉన్న ప్రతి ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీకి మేము అండగా ఉంటాము, సపోర్టు చేస్తామని ఈ సభ ముఖంగా మీకు తెలియజేయడానికి నేను సంతోషంగా చెప్తున్నాను.
ఏమైనా తీర్మానాలు చేసుకున్నారు?
రైట్, ఈ అసోసియేషన్లో ఐక్యత పెంపొందించి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన education GO, rule of reservation, major deviations ఏవైతే ఉన్నాయో మేనేజ్మెంట్కు అవి సబ్మిట్ చేసి, రిప్రజెంట్ చేసి అవన్నీ కూడా మా మెంబర్స్ ప్రతినిధుల సహకారంతో సాధిస్తామని ఇప్పుడు ఎన్నుకున్నందుకు ఈ సందర్భంలో మా వాళ్ళకంతా మాటిస్తూ, రైట్, మేము ఈ హామీని నిలబెట్టుకుంటామని, ఈ హామీలో మీరందరూ కూడా, ఈ సభ్యులందరూ, ప్రతినిధులందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. Thank you everybody.
కొత్త బడి.
ఈ అసోసియేషన్లో ప్రతి 3 ఇయర్స్కు ఎలక్షన్స్ జరపబడతాయి. అందులో భాగంగానే ఈసారి కొంచెం లేట్ అయినప్పటికీ కొన్ని కారణాల వల్ల మళ్ళా ఈరోజు ఈ Telangana electricity SC ST employees welfare association 202/2010కు రాష్ట్ర గౌరవ అధ్యక్షుల్లాగా తాటికొండ రాజయ్య గారు, Telangana first deputy chief minister, అదేవిధంగా ఈ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుల్లాగా ఆర్పల్లి మోహన్ గారు, మాజీ గవర్నమెంట్ విప్ గారు, మరి నేను ఈ రాష్ట్ర సెక్రటరీ జనరల్గా ఎన్నుకోబడ్డాను. అదే మాదిరిగా NPDCL president secretary president Ramaswamy గారు, సెక్రటరీ ఆర్పల్లి శ్రీనివాస్ గారు ఎన్నుకోబడ్డారు. మేమందరం కూడా మా మీద పెట్టిన విశ్వాసాన్ని మేము వమ్ము చేసుకోకుండా నమ్మకంతో పనిచేసి అందరికి అందుబాటులో ఉంటామని అందరికి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.